శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఉగాది తర్వాత మారుతున్నటువంటి కుజగ్రహం అంటే మనకి సుమారుగా ఏప్రిల్ 2వ తారీఖు నుంచి జూన్ 6వ తారీఖు మధ్యలో సుమారుగా 64 రోజుల పాటు ఈ కుజగ్రహం మనకి కర్కాటక రాశిలో సంచరించడం జరుగుతుంది. అంటే సాధారణంగా జాతకుడి మీద గోచారరీత్యా ఎక్కువ ప్రభావాన్ని, ఆదాయ వ్యయాల్ని, అలాగే రుణబాధలు, ఆర్థిక సమస్యలు, బంధువులతో విరోధాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ముల మధ్య ప్రాబ్లమ్సు, అలాగే రియల్ ఎస్టేట్లో పెరుగుదల తగ్గుదల, అలాగే వివిధ మార్కెట్లో షేర్ల మీద కూడా ఈ కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం కుజుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ మరి మీనరాశిలో ఏర్పడినటువంటి ఈ 5 గ్రహాలతో కూడా కోణ దృష్టి కలిగి ఉండడం వల్ల చాలా వరకు ఈ గ్రహాల మధ్య అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడుతుంది. అలాగే మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడికి కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజునికి ఏర్పడినటువంటి ఈ కోణ దృష్టి ప్రభావం వల్ల మరి ఇండస్ట్రీలో ఎక్కువగా పారిశ్రామిక రంగం అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ వారికి కూడా ఒక విధమైనటువంటి అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. దానికి అదనంగా ఈ కుజుడు వృషభ రాశిలో ఉన్నటువంటి గురువుతో అర్ధకోణ దృష్టి కలగడం, అదే శుక్రుడితో కోణ దృష్టి కలిగి ఉండడం, ఇవన్నీ కూడా ఈ రాబోయే ఉగాది తర్వాత ఏప్రిల్ 3వ తారీఖు నుంచి జూన్ 6 మధ్యలో ఈ సుమారుగా ఈ 64 రోజుల్లో ఎక్కువగా గృహ పరిశ్రమలు, ఇండస్ట్రీసు, రియల్ ఎస్టేట్ రంగం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఎవరికన్నా ఆర్థిక సమస్యలుంటే వాటి నుంచి బయటపడతారు. వివాహ ప్రయత్నాలు కూడా చాలా వరకు కుజుడే కారణమవుతుంటాడు. కాబట్టి ముఖ్యంగా వివిధ రాశుల మీద ఈ కుజుడి యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్థితి అంటే ఒక విధంగా కుజుడికి అది నీచ స్థితి అయినప్పటికీ కూడా సాధారణంగా మరి కుజుడు ఈ స్థితిలో ఉన్నప్పుడే ఎక్కువగా మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. అంటే కుజుడు సహజ రాశి చక్రంలో నాలుగవ రాశిలో నీచ ఉండడం అంటే గృహంలో ఉన్నప్పుడు ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. అదే దశమ స్థానంలో మకరంలో ఉచ్చులో ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా ఆన్ డ్యూటీలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా భూమికి సంబంధించినటువంటి పనులు, వివాహానికి సంబంధించిన పనులు జరగాలంటే కుజుడు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కుజగ్రహ స్థితి 64 రోజులు మరి ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి ఏప్రెల్ 2 నుంచి జూన్ 6 మధ్యలో సుమారు 64 రోజుల పాటు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం తులారాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు మరి కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నాడు. అంటే దాన్ని బట్టి దశమంలో కుజుడు ఉచ్చులో ఉంటే ఎంత బలంగా ఉంటాడో అంత బలంగా ఉండడం జరిగింది. సో దాన్ని బట్టి ఏమైందంటే జాతకుడు చాలా కాన్ఫిడెన్స్తో ఏ పనైనా ధైర్యంగా ప్రారంభించడానికి కారణం అవుతుంది. అలాగే ఏదైనా ఒక కొత్త పరిశ్రమ స్థాపించాలన్నా, కొత్తగా ఒక రంగంలో ప్రవేశించాలన్నా దానికి కావాల్సినటువంటి సామర్థ్యం ఈ కుజగ్రహానికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజగ్రహ బలంతో కంప్లీట్గా వీళ్ళు కొత్త వృత్తులు ప్రారంభించడానికి అనుకూలత ఏర్పడుతుంది. అంటే దశమంలో ఉన్నటువంటి కుజుడు చతుర్థ దృష్టితో రాశిని వీక్షిస్తుంటాడు. సో దీనివల్ల ఏంటంటే జాతకుల్లో ఏవైనా బలహీనతలు ఉంటే దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అప్పటిదాకా ఏమైనా బలహీనతలు ఉంటే దాన్ని విడిచిపెట్టే విధంగా కుజుడు ఒక పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమంది ఏదైనా ఒక దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఒక సర్జరీ రూపంలోనో ఒక వైద్య రూపంలోనో కంపల్సరీగా వాళ్ళు ఆరోగ్యం నుంచి బయటపడే విధంగా కుజుడు సహకరిస్తాడు. జాతకుణ్ణి కుజుడు ఒక ఆరోగ్యవంతుడుగా, ఒక క్రమశిక్షణగా ఉండే సైనికుడుగా తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ పోలీస్ ట్రైనింగు అలాంటి కొత్త దేశ రక్షణ వాటిలో వెళ్ళినప్పుడు వీళ్ళని బాగా శరీరాన్ని కష్టపడే విధంగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. అంటే వాడు ఫిట్గా ఉంటాడా ఉండడా అని. ఇప్పుడు ఆ విధమైనటువంటి ట్రైనింగు ఈ తులారాశి వారికి కుజుడు ఇవ్వబోతున్నాడు. అంటే దీనివల్ల ఏంటంటే జాతకుడు ఒక మంచి కార్యకర్తగానో ఒక సైనికుడుగానో తయారై ఫ్యూచర్లో సక్సెస్ పొందడానికి రెడీగా ఉంటాడు అన్నమాట. సో దీంతోపాటు ఏమైందంటే గురువు తృతీయ షష్టాధిపతిగా ఉన్నటువంటి గురువు దశమంలో ఉన్నటువంటి కుజుడిపై అర్ధకోణ దృష్టి ఏర్పడింది. అంటే ఒక విధంగా మన గురువు కూడా లాభస్థానంలో ఉంటే ఏ విధంగా ఫలితం ఇస్తాడో ఆ విధమైన ఫలితం ఇప్పుడు ఈ కుజ గురువుల మధ్య ఏర్పడినటువంటి అర్ధకోణ దృష్టి ద్వారా ఏర్పడుతుంది. దానివల్ల ఏంటంటే వృత్తిలో సక్సెస్, కోర్టు సమస్యల నుంచి విముక్తి, శత్రువులు మిత్రులుగా మారడం, వృత్తిలో మీ సామర్థ్యానికి ఇంకా గొప్ప మేధావులు సహకరించడం, ఇవన్నీ మొత్తం మీద వృత్తిలో మంచి నేమ్ సంపాదించుకుంటారు. ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది. 10 మంది దృష్టి ఆకర్షించే విధంగా మీ స్థాయి పెరుగుతూ ఉంది. ఇక మీనరాశిలో ఉన్నటువంటి గ్రహాలు అంటే ఇంచుమించుగా 5 గ్రహాలు ఈ రోజున ఉన్నాయి. అవన్నీ కూడా కోణ దృష్టితో ఈ దశమ భావం మీద పడ్డాయి. అంటే జలతత్వంలో ఉన్నటువంటి మొత్తం రాశులు కూడా ఒకే రాశిలో ఉన్నట్టు మనం పనిచేస్తుంటాం అన్నమాట. అంటే ఇప్పుడు మీకు ఒక 6 గ్రహాలు దశమ స్థానంలో ఉన్నాయి. దాంతో శని భగవానుడు, రాహువు, ఈ 2 శుక్రుడు అక్కడ ఉండడం వల్ల ఇది ఎక్కువగా సినిమా పరిశ్రమలో, అలాగే టీవీ, మీడియా, సీరియల్స్, యాక్టర్లు, డైరెక్టర్లు వీళ్ళందరి మీద కూడా మీరు ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్టు భారీ పెట్టుబడితో స్టార్ట్ చేయాలన్నా ఈ గ్రహస్థితి మీకు అనుకూలించే అవకాశం ఉంది. అంటే దశమంలో శుక్రుడు రావటం వల్ల మీకు ఎలాగుంటుందంటే చంద్రుడి యొక్క రాశి అవ్వడం వల్ల ఎక్కువగా హీరోయిన్స్కి, హీరోలకి బాగా అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. శని భగవానుడు రవి ఉండడం వల్ల ఏంటంటే ఈ డైరెక్టర్లకు బాగుంటుంది, నిర్మాతలకు బాగుంటుంది. మొత్తం మీద తులారాశిలో ఎవరైతే సెలబ్రిటీ రంగంలో, సాఫ్ట్వేర్ రంగంలో, ఆటోమొబైల్, బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ఇప్పుడు వృత్తిలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, హోదా లభించడం జరుగుతూ ఉంటుంది. అంటే 99% మనకి మీకు ఏప్రిల్ నెల నుంచే ఈ శని భగవానుడు 6వ స్థానంలోకి మారుతూ చాలా వరకు మిమ్మల్ని ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి పెంచడం జరిగింది. అంటే రాబోయే 2.5 సంవత్సరాల్లో మీరు వృత్తిలో చాలా పైకి ఎదిగి నిలదొక్కుకొని ఒక హోదాకి రావడం జరుగుతూ ఉంటుంది. దాంతో ఈ కుజుడు రావడం వల్ల ఇప్పుడు ఇమీడియట్గా ఈ రాబోయే 2 నెలల్లో కొత్త కొత్త అవకాశాలు రావడం, కొత్త కొత్త ప్రాజెక్టులు చేపట్టడం జరుగుతూ ఉంటుంది. కుజుడు బలంగా ఉన్నప్పుడు ఈ రాశిలో ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో, గృహ నిర్మాణ రంగంలో ఉన్నారో వారందరికీ కూడా కుజుడు సంపూర్ణంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. మరి ఓవరాల్గా దశమ భావం అంటే కర్మస్థానం ఎంత బలంగా ఉంటే జాతకుడు జీవితంలో అంత బిజీగా ఉంటాడు. ఎన్ని ఎక్కువ గ్రహాలు అక్కడికి వస్తే జాతకుడు అన్ని మల్టిపుల్గా చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ గ్రహాలన్నీ కూడా దశమ స్థానంలో ఉండడం వల్ల జాతకుడు చాలా బిజీగా చాలా ఉత్సాహంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ప్రయత్నం అన్నది ఇంపార్టెంట్ కాబట్టి ప్రస్తుతం ఆ ప్రయత్నం చేయడానికి కూడా కుజుడు మీకు రాశి మీద వీక్షించడం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నా ఏ స్థాయిలో ఉన్నా మీ మీ స్థాయిని బట్టి మీ యొక్క ప్రయత్నం ప్రారంభిస్తే, ఇప్పుడు ఏదన్నా ఒక పని ప్రారంభిస్తే మీకు రాబోయే 2 నెలలు దాని రిజల్ట్ కంపల్సరీగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా మరి తులారాశి వారు ఏంటంటే ఏదైనా ఒక రంగంలో ఉన్న ఒక ప్రయత్నం చేస్తున్నా ఎన్నిసార్లు ఓటమి పొందినా తిరిగి మళ్ళా అక్కడే సాధించాలనే ప్రయత్నంలో ఈ రాశివారు ఎక్కువగా కనబడుతుంటారు. ఉదాహరణకి ఏదన్నా ఒక షేర్ మార్కెట్లో పోగొట్టుకుంటే ఇంక అందులోనే పోగొట్టుకోవడం జరుగుతుంటుంది. ఒక సినిమా తీసి మళ్ళా మళ్ళా 2-3 సార్లు 4 సార్లు 5 సార్లు అన్నా అదే ప్రయత్నం చేసి చివరికి సక్సెస్ వచ్చేదాకా కూడా వాళ్ళు నిలబడి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ కారణం వల్ల ఏంటంటే మీరు ఏ రంగంలో మీకు అనుభవం ఉందో అందులో అయినా ప్రవేశించవచ్చు, లేదంటే అనుభవజ్ఞుల సలహాతో మీరు ఇప్పుడు ఈ గ్రహాల స్థితి అవ్వడం వల్ల మంచి టాప్ మోస్ట్ రంగాలైనటువంటి అటు సినిమా అవ్వచ్చు, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, ఈ రంగాల్లో మీకు కంపల్సరీగా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంటుంది. చాలా వ్యసనాలు ఏర్పడుతున్నా, స్త్రీలకి సరైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ వారికి ఏదో ఒక ప్రాబ్లం రావడం కానీ జరుగుతున్నా, కుటుంబంలో ఎవరూ పని లేకుండా అందరూ నిరుద్యోగులుగా ఉంటూ ఏదో ఒకరి ఆదాయం మీద ఆధారపడుతున్నా, ఇవన్నీ కూడా కుజగ్రహ ప్రభావం వల్ల ఆ గృహంలో వాస్తు దోషాలు ఉన్నట్టు గమనించవలసి ఉంటుంది. అంటే కేవలం మీరు అద్దింట్లో ఉన్నా ఆ వాస్తు మీ మీద పనిచేస్తుంది. ఒకవేళ మీరు సొంత ఇల్లు ఉన్నా ఆ సొంత ఇంట్లో ఉండకుండా వేరే ఇంట్లో ఉన్నా మీ మీద వాస్తు దోషం అనేది ఎక్కడికి వెళ్ళినా మీ సొంత గృహం అంటూ ఉంటే, అంటే మీ సొంత గృహం అవ్వచ్చు, మీ తాతగారిది అవ్వచ్చు, తండ్రి గారిది అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీ మీద ప్రభావం చూపుతుంటాయి. కాబట్టి ఎక్కువగా మనకు ఒక సమస్య 2-3 సంవత్సరాలైనా పరిష్కారం అవడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా దాని నుంచి బయటపడలేకపోతున్నాం, గ్రహాలు మారినా దశలు మారినా అదే సమస్య ఉందంటే కంపల్సరిగా మీరు నివసిస్తున్నటువంటి గృహంలో వాస్తు దోషం ఉన్నట్టుగా భావించి దాన్ని ఏదో విధంగా సరి చేసుకుంటూ కుజగ్రహ అనుగ్రహం కోసం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అలాగే హనుమాన్ ఆరాధన కంపల్సరిగా ప్రతి మంగళవారం మీ ఇష్టదైవాన్ని ఆరాధించడం వల్ల, మంగళవారం నియమంగా ఉండడం వల్ల టెంపరీగా మీ ఉన్నటువంటి వాస్తు దోషాలు పరిహారం అవుతాయి. అలాగే ఈ రుణ సమస్యలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, నిరుద్యోగ సమస్యలు కూడా చాలా వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామిని కానీ హనుమాన్ కానీ ఆరాధించడం వల్ల పరిహారం అవుతాయి. బట్ ఏదైనా శాశ్వత పరిహారం మాత్రం కంపల్సరీగా ఒక 2-3 సంవత్సరాలుగా ఒకే సమస్య మిమ్మల్ని వేధిస్తుంటే మీ గృహాన్ని కూడా సరి చేసుకుంటే కేవలం మీరు త్వరలోనే ఆ సమస్యలు సాల్వ్ అవడం అనుభవం రీత్యా కనబడుతుంది. స్వస్తి.